హలో దోస్తులు, welcome to my channel. ఈరోజు నేను పండు మిరపకాయ పచ్చడి నేను ఎలా పెట్టానో చూపిస్తాను. అంటే తెచ్చి కూడా అప్పటికే 3-4 రోజులు అయిపోతుంది. ఆ మిరపకాయలు కూడా పాడైపోవడానికి రెడీగా ఉన్నాయి. ఇంకా మా ఆయన ఆ మిరపకాయలు తీసుకొచ్చి నన్ను ఎక్కడ తినమంటాడా అని చెప్పేసి ఇంకా పచ్చడి పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. సో ముందుగా అవన్నీ కడిగేసుకుని నీట్గా తుడిచేసుకుని ఫ్యాన్ కింద ఒకసారి ఆడపెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా చింతపండు ఉప్పుని మిక్సీ పట్టుకోవాలి. ఇక నేను చేసిన బుద్ధి తక్కువ పని ఏంటి అంటే చింతపండు ఎలా ఉందో అలాగే గ్రైండ్ చేసేసుకున్నాను. ఇంకేముంది, దాంట్లో గింజలన్నీ డ్యాన్స్ చేస్తూ ఉన్నాయన్నమాట మిక్సీలో. దొరికిన కాడికి ఏరుకుంటూ కూర్చున్నాను అనుకోండి, టైం అంతా వేస్ట్ అయింది అక్కడే. దాని తర్వాత ఇట్లా ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ పెట్టుకుంటా. కాకపోతే నాకు అక్కడ ఆల్రెడీ ప్లాస్టిక్ డబ్బా అవైలబుల్గా ఉందని చెప్పేసి ఒక లేయర్ వేసేసాను. దాని తర్వాత పండుమిరపకాయలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కచ్చపచ్చగానే గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకుని ఇలా డబ్బాలో పెట్టేసుకున్నాను అనమాట. ఒక 3 రోజులు ఆగాలి. 3 రోజులు ఆగాక దాంట్లో చింతపండు ఏదైతే ఉందో బాగా నానుతుంది అండ్ ఉప్పు కూడా వాటికి సరిపోతుంది. కాబట్టి 3 రోజులు ఆగాక మొత్తం ఒకసారి కలుపుకుని ఒక గిన్నెలోకి తీసుకున్నాను అనమాట. గిన్నెలోకి తీసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నప్పుడు మీరు చూస్తుండొచ్చు, మళ్ళీ ఆ గింజలు ఏవైతే ఉన్నాయో లోపల డ్యాన్స్ చేస్తూ ఉన్నాయన్నమాట. మళ్ళీ అవన్నీ వేరుకుంటూ కూర్చుంటూ ఉన్నాయి. ఇంకా చూసారుగా ఎన్ని గింజలు వచ్చాయో, పచ్చళ్ళలో సగం గింజలే వచ్చాయి నాకు. దాని తర్వాత ఇంకా ఆవాల పిండి, కొంచెం మెంతిపిండి, కొంచెం కారం, అంతే. పోపు పెట్టుకుని వేడి వేడి అన్నంలోకి తినేసేయండి. Bye bye.